Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రెండు మహావృక్షాలు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకప్పుడు నారదుడు భూలోక సంచారం ముగించుకొని మహావిష్ణువును దర్శించుకుందామని వైకుంఠానికి వెళ్ళాడు. మహావిష్ణువు నారదుణ్ణి సాదరంగా ఆహ్వానించి, నారద, భూలోక సంచారం చేసి వస్తున్నట్టున్నావు, విశేషాలేమిటి? అక్కడి ప్రజలు సర్వసంపదలు కలిగి తృప్తులై సుఖిస్తున్నారా? కలవారిలో దయాధర్మ గుణాలు, బీదల్లో నియమనిష్టలు వర్ధిల్లుతున్నాయా అని అడిగాడు. అందుకు నారదుడు నవ్వుతూ తల ఊపి, దేవ, మీ ప్రశ్నకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి ఎందుకనో నాకు మనస్కరించడం లేదు. తమరే స్వయంగా ఒకసారి భూలోక సంచారానికి బయలుదేరడం ఉత్తమం అన్నాడు. నారదుడు ఈ విధంగా జవాబిచ్చేసరికి విష్ణుమూర్తికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఇందులో ఏదో విశేషం ఉన్నదని, అందుకే నారదుడు తనను భూలోక సంచారం చేయవలసిందిగా కోరుతున్నాడని భావించాడు. విష్ణువు నారదుణ్ణి వెంట పెట్టుకొని భూలోక సంచారానికి బయలుదేరాడు. ఇద్దరు బాటసారుల వేషాల్లో భూలోకానికి దిగివచ్చారు. వారు ఒకానొక నగరానికి చేరి అక్కడ కనిపించిన ఒక పెద్ద భవనం వద్దకు వెళ్ళారు. ఆ భవనం ద్వారాలు మూసి ఉన్నాయి. విష్ణుమూర్తి, నారదుడు ద్వారం వద్దకు వెళ్ళి లోపల ఉన్న వారిని కేక వేసి పిలిచారు. లోపలి నుంచి ఎటువంటి జవాబు రాలేదు. తరువాత ఇద్దరు మరొక ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటి తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. వారు అక్కడికి వెళ్ళి, మేము బాటసారులం, ఆకలిగా ఉంది, మాకు ఆతిథ్యం ఇవ్వగలరా అని అడిగారు. అందుకు ఆ ఇంటి వాళ్ళు చిరచిరలాడుతూ ఏ జవాబు ఇవ్వకుండానే దబదబా తలుపులు మూసుకున్నారు. విష్ణువుకు ఈ ప్రవర్తన చాలా కోపం కలిగించింది. నారదుడు మాత్రం తల పక్కకి తిప్పుకొని ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. కొంతసేపు ఈ విధంగానే ఇద్దరు మరికొన్ని ఇళ్లకు వెళ్లారు. బాటసారులం, కరుణించండి అంటూ ఆతిథ్యం కోరారు. మీకు ఆతిథ్యం కూడానా, పట్టెడు మెతుకులు కూడా పెట్టేది లేదు, పొండి పొండి ఇక్కడి నుంచి అన్నారు కొందరు. పని చేసుకుని మాలాగే బతక్క ముష్టెత్తుకోవడం ఎందుకు అన్నారు మరికొందరు. చివరికి విష్ణుమూర్తి, నారదుడు ఒక పూరి గుడిసె వద్దకు వెళ్ళారు. గుడిసె బయట ఎవ్వరూ లేరు. ఇద్దరూ అక్కడికి వెళ్ళి గుడిసెలో ఉన్న వారిని పిలిచారు. వారి పిలుపు విని ఒక వృద్ధుడు బయటికి తొంగి చూశాడు. మరుక్షణం నవ్వుతూ బయటికి వచ్చి, రండి నాయనలారా, మీరేదో బాటసారుల్లాగా ఉన్నారు. మేము బీదవాళ్ళమైనప్పటికీ ఉన్నంతలో మీకు ఆతిథ్యం ఇవ్వగలం అంటూ ఆహ్వానించాడు. నారదుడు, విష్ణుమూర్తి ఆ వృద్ధుడి వెనకనే గుడిసెలోకి వెళ్ళారు. అక్కడ ఒక వృద్ధురాలు ఉన్నది. ఆమె ఆ వృద్ధుడి భార్య. అతిథులను చూస్తూనే లేచి ఒక చింకి చాప పరిచి నవ్వుతూ పలకరించింది. ప్రయాణ బడలికతో ఉన్నట్టున్నారు. కాస్త ఓపిక పట్టారంటే భోజనం తయారు చేస్తాను, కూర్చోండి.
అన్నది వృద్ధురాలు. వృద్ధుడు మాత్రం ఆ పూరి గుడిసెలో ఒక మూలనున్న కుండలు అవి వెతికి ఇన్ని బియ్యం ఒక చేటలో పోశాడు. వాటిని భార్య చేతికి ఇచ్చాడు. బయటికి వచ్చి గుడిసె మీద ఉన్న బీరతీగ నుంచి 4-5 కాయలు కోసి వాటిని కూడా భార్యకు ఇచ్చాడు. తర్వాత అతిథుల దగ్గరకు వచ్చాడు. భోజనం కొంత ఆలస్యం అయ్యేలా ఉంది. ఈ లోపల పలహారం చేద్దురుగాని కొంత స్థిమితంగా ఉంటుంది. పలహారం అంటే మరేం లేదు, మా పెరట్లో కాసిన దోసిపండు, ఇన్ని గేదె పాలు అన్నాడు. తర్వాత అతను ఒక దోసపండు మధ్యకు కోసి విష్ణువుకు నారదుడికి చెరో ముక్క ఇచ్చాడు. కుండలో ఉన్న పాలను రెండు చిన్న ముంతల్లో నిండుగా పోసి వారి ముందు పెట్టాడు. ఈ వృద్ధ దంపతులు పేదవారైనా వారు చేసే మర్యాదకు అతిథి సేవకు విష్ణుమూర్తి చాలా సంతోషపడ్డాడు. తాత, మీకు పిల్లాజల్లా లేరా? ఈ ముసలితనంలో మీ పోషణ బాధ్యత వహించే బంధువులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు విష్ణుమూర్తి. అందుకు వృద్ధుడు నవ్వుతూ, మాకు పిల్లలు లేరు. ఇక బంధువుల సంగతి చెప్పనే అవసరం లేదు. మాకు మేము తప్ప ఈ లోకంలో నా అనేవారెవరూ లేరు. ఈ వృద్ధాప్యంలో ఏదో ఉన్నంతలో సరిపెట్టుకుంటూ కాలం గడుపుతున్నాం అన్నాడు. అంతలో విష్ణుమూర్తి ముంతలోని పాలు సగం తాగి కింద పెట్టాడు. అది ఎప్పటిలా నిండుగా తయారైంది. నారదుడు దోస ముక్కను సగం కొరికి చేతిలో పట్టుకున్నాడు. అది ఎప్పటిలా సగభాగం చెక్కు చెదరకుండా ఉంది. వృద్ధుడు ఈ వింత చూసి అమితాశ్చర్యం పొందాడు. వీరెవరో దేవుళ్ళో మహాపురుషులో అనుకున్నాడు. తన భార్య దగ్గరకు వెళ్ళి, అమ్మీ చూశావా, మన ఇంటికి అతిథులుగా వచ్చిన వారు సామాన్యులు కాదు, ఇలాంటి వింత చూశాను అని భార్యకి చెప్పాడు. ఇక వృద్ధురాలి ఆశ్చర్యానికి ఆనందానికి అంతు లేదు. ఆమె చేతులు జోడించి అతిథులు ఉన్న చోటకి వచ్చి, నాయనలారా, మీరు ఎవరైనది నా పోటి అజ్ఞానురాలు గ్రహించడం సాధ్యమయ్యేది కాదు. కానీ మీరు మహాపురుషులని మాత్రం తెలుసుకున్నాను. మా ఈ బీద గృహాన్ని పావనం చేసేందుకు వచ్చిన మీకు మా అజ్ఞానం వల్ల ఏదైనా లోపం జరిగితే క్షమించండి అంది. అందుకు విష్ణుమూర్తి నవ్వి, అవ్వ, మీ ఆతిథ్యానికి మాకు చాలా ఆనందం కలుగుతోంది. పిల్లలు, దగ్గర బంధువులు లేకపోయినా కనీసం ఐశ్వర్యమైనా ఉంటే మీరు కొంతలో కొంత అయినా సుఖించగలరు. కనుక మీ ఇద్దరు మాతో గుడిసె బయటికి రండి అన్నాడు. విష్ణుమూర్తి, నారదుడు గుడిసె బయటికి వచ్చారు. వారి వెనకనే వృద్ధ దంపతులు కూడా బయటికి వచ్చారు. అక్కడ వారికి భయాశ్చర్యాలు కొలిపే వింత కనబడింది. గుడిసె ముందు కనుచూపు మేర అంతా ఒకే ఒక్క మైదానంలా ఉండేది. అంతకు ముందున్న మహాభవనాలు అవి ఒక్కటి కూడా కానరాకుండా అదృశ్యమైపోయాయి. మహానుభావులారా, ఏమిటి వింత? ఇక్కడ ఉండాల్సిన చెట్లు, చేమలు, ఇళ్ళు ఏమైపోయాయి అని వృద్ధుడు అడిగాడు. అందుకు విష్ణువు, అవన్నీ నేల కలిశాయి. ఆకలి కొన్న వారికి, మార్గాయాసంతో వచ్చిన వారికి పట్టెడన్నం గాని, కూర్చునేందుకు ఇంత చింకి చాప గాని ఇవ్వలేని ఆ గృహస్థులు మట్టి మీద ఉన్నా మట్టిలో ఉన్నా ఒకటే.
ఇప్పుడు చెప్పండి, మీ కోరికలేమిటో అని అడిగాడు. మేము వృద్ధులమయ్యాం. మాకు ఉన్న కోరిక అల్లా ఒక్కటే, మా ఇద్దరికీ మరణం ఒకేసారి కలగాలని. అంతవరకు దైవపూజ చేసుకునేందుకు ఇక్కడ ఒక దేవాలయం ఉంటే మేము హాయిగా మా జీవితాల్ని గడపగలం అన్నాడు ఆ వృద్ధుడు. మరుక్షణంలోనే ఆ మైదానంలో ఒక చక్కటి ఆలయం వెలసింది. వృద్ధ దంపతుల పూరి గుడిసెకు బదులు ఆ ప్రదేశంలో ఒక చక్కని భవనం ఏర్పడింది. అప్పుడు విష్ణుమూర్తి ఆ దంపతులను దీవించి, మీరే నిజమైన మానవమూర్తులు. మీరు జీవించినంతకాలం సుఖంగా జీవించి ఆ ఆలయం ముందు గొప్ప వటవృక్షాల్లా కలకాలం నిలబడతారు అని చెప్పి నారదుడితో సహా అదృశ్యమయ్యాడు. ఆ దంపతులు తమకు వచ్చిన ఐశ్వర్యంతో దాన ధర్మాలు చేస్తూ ఆలయంలో పూజారులుగా చాలా కాలం జీవించారు. మరణానంతరం కూడా ఆలయం ముందే రెండు మహావటవృక్షాలై వెలిశారు. ఆ వృద్ధ దంపతుల ధర్మనిరతి, భక్తి శ్రద్ధలు చాలామంది గుర్తించారు. అక్కడ ఉన్న దేవాలయం సాక్షాత్తు విష్ణువు నిర్మించిందే అని తెలిసిపోయింది. ఇక అప్పటి నుంచి ఆ ప్రదేశం ఒక దివ్యక్షేత్రమై తీర్థయాత్రికులతో కలకలలాడసాగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.